అయ్యో, ఎందుకు
Sir.
Video.
Hello, welcome back to my channel అండి. ఇంకా ఇండియాకి బాయ్ బాయ్ చెప్పేసే టైం వచ్చేసింది. ఇండియాలో ఎన్ని డేస్ ఉన్నా సరిపోదు, అలాంటిది నేను జస్ట్ టూ డేస్కి వచ్చాను. సో మరి ఆబ్వియస్లీ నా మనసు హెవీగా ఉంటుంది కదా వెళ్ళేటప్పుడు. బట్ లక్కీలీ నాకు సెండ్ ఆఫ్ ఇవ్వడానికి మా ఫ్యామిలీ వాళ్ళు అందరూ వచ్చారు. నేను మీకు క్విక్గా ఇక్కడ అందరినీ ఇంట్రడ్యూస్ చేస్తాను. ఇక్కడ బ్లాక్ డ్రెస్లో మా అమ్మ అండి, ఇక్కడ ఎల్లో శారీ కట్టుకుంది మా జ్యోతమ్మ. ఈ వీడియోస్ కనుక మా ఫ్యామిలీ తప్ప ఇంకెవరైనా కొత్తగా చూస్తుంటే తెలియని వాళ్ళకి చెప్తున్నాను, నాకు ఇద్దరు అమ్మలు. నన్ను కనింది మా ఒక అమ్మ అయితే పెంచింది ఇంకొక అమ్మ అనమాట. సో మా జ్యోతమ్మ అండ్ మా అమ్మ, తర్వాత మా పిన్ని, అండ్ ఇక్కడ ఇద్దరు లక్ష్మి అండ్ దుర్గా. వీళ్ళిద్దరు literally backbone of our family అని చెప్పాలి. ఎందుకంటే వారిద్దరు లేకపోతే మా ఇల్లు గడవదండి. వాళ్ళతో పాటు ఇంకొక ముగ్గురు, Mahalakshmi sister, Brahmaji sister and Anuradha, ఈ ఐదుగురు కలిపి మా ఇద్దరిని పెం పిల్లల్ని పెంచారండి ఎనిమిదేళ్ళు. వీళ్ళు లేకపోతే ఆ పిల్లలు అంత సంతోషంగా హ్యాపీగా పెరిగేవాళ్ళు కాదు. నేను ఎప్పటికీ ఐదుగురికి ఎప్పటికీ రుణపడి ఉంటాను. I'm very grateful for them. And తర్వాత ఇక్కడ హగ్ చేసుకుంది మా నానమ్మ. మా నానమ్మ అంటే మా డాడీ వాళ్ళ మదర్ కాదండి, రిలేటివ్ అవుతారు. But she is a wonderful cook అండి. ఆవిడ లిటరల్లీ మాకు అల్లం పచ్చడి, తర్వాత కారపొడి ఇట్లా అన్నీ చేసి మాకు పంపిస్తారు యుఎస్కి. సో యా, అండ్ ఇక్కడ మా little cute little cousin sisters. వీళ్ళు చిన్నపిల్లలు అని ఎందుకంటానంటే, లిటిల్ లిటిల్ అని ఎందుకంటానంటే అన్మ్యారీడ్ అనమాట, అందుకనే అట్లా అంటూ ఉంటాను. They are really sweet. వాళ్ళిద్దరు ఏంటంటే మంచి డాన్సర్స్. ఎక్కడికి వెళ్ళినా మేము అందరం కలిస్తే మంచిగా టైం స్పెండ్ చేయడానికి చూస్తూ ఉంటాం. అండ్ ఇక్కడ వస్తుంది మా చిన్నత్త, very very special member in our family. మా కజిన్స్ అందరూ కూడా రిలేట్ చేసుకుంటారు ఈ విషయానికి. ఏంటి అంటే పెద్ద పెద్ద పెద్దవాళ్ళు పెద్దరికం అని ఉంటుంది కదా, అది మా అత్తలో ఎప్పుడూ ఉండదండి. She's like a child at heart, she's very innocent at heart. And ఎవరికైనా పెట్టడానికి తను ముందు ఉంటుంది అనమాట. సో యా, మా కజిన్స్ అందరికీ కూడా ఏదైనా మేజర్ ఇష్యూస్ అయినా ఫస్ట్ అప్రోచ్ అయ్యే చిన్నత్తకే. అండ్ అక్కడ మా కజిన్ అండ్ తర్వాత ఇది మా బాబాయ్ దాస్ బాబాయ్. మా చిన్నప్పుడు ఇద్దరు బాబాయ్లు చాలా క్రూషియల్ రోల్ ప్లే చేశారు మా లైఫ్లో, నాది మా తమ్ముడి లైఫ్లో. దాస్ బాబాయ్ అండ్ క్రిస్టఫర్ బాబాయ్. ఇక్కడ ఉన్నది దాస్ బాబాయ్. సో ఇలా మా వాళ్ళందరూ రాగలిగారండి. నేను జనరలీ ఎప్పుడు యూఎస్కి ఫ్లై అయినా విజయవాడ నుంచి హైదరాబాద్ నుంచి వెళ్తాను. సో అప్పుడు మా ఫ్యామిలీ వాళ్ళు రాలేరు కదా, కొంతమంది అంటే మా మదర్ అండ్ ఎక్స్ ఇట్లా వచ్చేవాళ్ళు అనమాట. బట్ ఈసారి వైజాగ్లో ఉన్నా కాబట్టి వైజాగ్లో మోస్ట్ ఆఫ్ my family ఉంటారు, సో వాళ్ళు రాగలిగారు. కానీ టూ డేస్ చాలా మంచి టైంని స్పెండ్ చేసి వెళ్ళగలిగాను. అండ్ నా పక్కన నడుస్తున్నారు చూసారా బాటిల్ పట్టుకొని ఈయన, ఆయన వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి, మా అచ్చన్న. ఇప్పుడు ఆ ఐదుగురు సిస్టర్స్ మా ఇద్దరు పిల్లల్ని ఎలా పెంచారో ఈయనొక్కడు నన్ను తమ్ముడిని చిన్నప్పుడు పెంచారండి. మా అచ్చన్ లేనిదే మా చైల్డ్హుడ్ లేదు. He plays a major role in our childhood. And ఇక్కడ the most important person in my life, my love of my life అని చెప్పాలి, my father. నేను మా డాడీ Like obviously daughter father connection అది అందరికీ తెలిసిందే కదా. He's very very special. నేను ఇంకా మాటల్లో చెప్పలేను the love for him. So yeah, ఇలా మా అందరూ మా వాళ్ళందరూ ఇలా రావడం వల్ల నేను హ్యాపీగా ఎయిర్పోర్ట్ నుంచి వెళ్ళగలిగాను. ఇప్పుడు మీరు నా వీడియో చూసుంటే యూఎస్ నుంచి ఇండియాకి వచ్చేటప్పుడు నా వీడియో నా ఫేస్లో ఎంత హ్యాపీనెస్ ఉంది కదా, ఇప్పుడు వెళ్ళిపోయేటప్పుడు నా ఫేస్ ఏంటి ఇలా ఉంది అని చూస్తున్నారా? డిఫరెన్స్ ఆబ్వియస్లీ కదా, వెళ్ళిపోయేటప్పుడు ఇండియా నుంచి ఆ మనసు అలాగే ఉంటుంది. అది నేనే అనుకుంటున్నా రికార్డ్ చేసినప్పుడు చూసి.
ముంబైలో ల్యాండ్ అయిపోయాం. ఇప్పుడు our next flight to Frankfurt, Lufthansa Airlines అనమాట. ఇక్కడ లగేజ్ మనకి ఐడిలోనే ఇస్తారు. సో మన లగేజ్ తీసుకొని మళ్ళీ రీచెక్ ఇన్ చేయాల్సిన పని లేదు ఈసారి. So happy for that. కానీ మనకి ఇప్పుడు ఇమిగ్రేషన్ క్లియర్ చేయాలి. సో అక్కడికి వెళ్తున్నాం అనమాట. See, I'm so sleepy, sad, tired, everything all together. So అట్లా ఉంది. Yeah, we'll meet you then again. Bye.
So ఇక్కడ చూస్తున్నారు కదా ముంబై ఎయిర్పోర్ట్ ఎంత పెద్దగా ఉందో కదా. నేను కూడా ఫస్ట్ టైం అండి. అంటే నేను చాలాసార్లు డొమెస్టిక్లో ఫ్లై అయ్యి వచ్చినప్పుడు వచ్చా, కానీ ఇప్పుడు ఇంటర్నేషనల్ ఫ్లై అవుతూ ఇట్లా రావడం ఇదే ఫస్ట్ టైము. అండ్ ఆల్సో ఇక్కడ ఈ టెర్మినల్ ఎంత పెద్దగా చాలా బాగుంది. అండ్ చూసారు కదా ఎంతమంది ఉన్నారో. రాత్రి అయింది, నాకు టైం గుర్తులేదు కానీ యా నా లై నా ఫ్లైట్ బాగా లేట్ నైట్ అండి. సో యా చూసారు కదా ఎంతమంది జనం ఉన్నారో.
సో మనది గేట్ నెంబర్ సెవెంటీ సెవెన్ అక్కడికి వెళ్ళిపోతున్నాం, కానీ మనకి ఇంకా ఫైవ్ అవర్స్ ఉంది. So I hope I get some sleep. చూద్దాం.
సో అంతా చెక్ ఇన్ అయిపోయాక చెప్పాను కదా నాకు ఫైవ్ అవర్స్ ఉన్నింది లేఓవర్ ఇంకా. సో అందుకనే అక్కడ ముంబై ఎయిర్పోర్ట్లో చాలా ప్లేసెస్ ఉన్నాయి వేర్ you can sleep, అంటే హోటల్స్ కూడా ఉన్నాయి. బట్ నేను స్లీపింగ్ పాడ్స్ అని ఒకటి ఉంటాయండి, నేను అది డీటెయిల్డ్గా నేను షార్ట్లో పెడతాను చూడండి. సో అక్కడికి వెళ్ళి పడుకున్నాను.
Almost three and half hours పడుకున్నాక ఇంకా వన్ అవర్ ముందు బోర్డింగ్ ఉందనగా వచ్చేసాను. చూసి షాక్ అయ్యానండి ఎంత మంది ఉన్నారంటే. నేను నాకు తెలిసి ఫస్ట్ టైం అది ఎయిర్పోర్ట్లో అనిపించలేదు, because ఎప్పుడు ఇన్ని టైమ్స్ నేను ట్రావెల్ చేసినా కూడా ఇంతమంది ఎప్పుడు చూడలేదు. యా, ఫైనల్లీ జర్మనీ వచ్చేసాం, ఫ్రాంక్ఫర్ట్.
సో టెర్మినల్ దగ్గరికి వచ్చేసాను. ఇంకా టూ అండ్ హాఫ్ అవర్స్ ఉంది. సో అనుకుని కొంచెం పడుకుందామని ఇట్లా బెంచెస్ అన్ని ఖాళీ ఉంటే సో పడుకుంటున్నాను. తర్వాత కలుస్తాను, బాయ్.
మనకి ఎప్పుడైనా లాంగ్ ఫ్లైట్స్ ఉండి లాంగ్ ట్రావెల్స్ ఉన్నప్పుడు మనం ఎక్కువ నిద్రపోవడానికి ట్రై చేస్తే మనకి ఆ జర్నీ అంత టైర్సమ్ అనిపించదు. So I make sure every time I sleep well. కానీ ఫ్లైట్లో నేను కూర్చొని నిద్రపోలేనండి, because అవి టైట్గా ఉంటాయి కదా ఎకానమీ సీట్స్. బట్ నేను మ్యాక్సిమం ఒకవేళ నాకు లే ఓవర్స్ ఉంటే ఖచ్చితంగా పడుకోవడానికి ట్రై చేస్తాను. ఈవెన్ ఇన్ the flight పక్కన ఖాళీ ఉండింది, సో అబ్బా హ్యాపీగా రిలాక్స్ అయ్యాను. ఇక్కడ చూసారా టర్బులెన్స్ ఎంత హెవీగా ఉండే. నాకు జనరలీ టర్బులెన్స్ ఎక్స్పీరియన్స్ బ్యాడ్గా నాకు చాలాసార్లు అయ్యింది. బట్ ఎన్నిసార్లు అయినా కానీ మనకి టర్బులెన్స్ గో త్రూ అవుతున్నప్పుడు భయం వేస్తుంది కదా.
యా, వీడియో తీసాను అనమాట. It was very terrible actually, video is not doing justice. Yeah, finally మనం రీచ్ అయిపోతున్నాం.
సో ఫైనల్లీ ల్యాండ్ అయిపోయాం, బ్యాక్ టు హోమ్. పిల్లల్ని చూడడానికి ఎక్సైటెడ్ ఉన్నా, but yeah, tired and happy. So finally luggage తీసేసుకున్నా. Now going to meet my kids and my husband.
So అలా మా ఆయన్ని, నా పిల్లల్ని తిరిగి కలిశాను. బేసిక్గా వాళ్ళు ఎంత ఎక్సైటెడ్ ఉన్నారంటే, నేను హాయ్ చెప్తుంటే హాయ్ చెప్పకుండా టూ డేస్ ఏమేమి చేశాను, ఐస్ స్కేటింగ్కి వెళ్ళాను, ట్రాంప్లిన్ పార్క్ వెళ్ళాను అని చెప్తా ఉన్నారనమాట.
Yummy! Thank you, Chinni అక్క. అక్క.
సో అలా మన ఇండియా వ్లాగ్స్కి బాయ్ బాయ్ చెప్పేసి, ఇంకా యూఎస్ వ్లాగ్స్కి హాయ్ హాయ్ చెప్పేసి, ఇంకా హెల్త్ కేర్ టాపిక్స్ కూడా కొన్ని మాట్లాడుకుందాం. See you back in my next video. Bye.